మహబూబ్నగర్ శాసనసభ్యులు, మహబూబ్నగర్ ముద్దుబిడ్డ.
మరి వేదికపైకి
ప్రభుత్వం వచ్చే ముందు పద్దెనిమిది నెలల ముందు ఎలక్షన్లకు వచ్చే ముందు ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఆరు గ్యారెంటీలలో ఉచిత బస్సు ఒకటి, ఐదు వందలకే సిలిండర్, ఉచిత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, అదే విధంగా కొత్త రేషన్ కార్డు, ఉచిత కరెంట్ అయిపోయింది, సిలిండర్లు ఇచ్చేది అయిపోయింది, ఉచిత బస్సు అయిపోయింది, ఇప్పుడు రేషన్ కార్డు ఇయ్య ఇయ్యని హామీ, అది ఆరు గ్యారెంటీలలో లేని హామీ కూడా నెరవేర్చింది. సన్న బియ్యం మీరు ఎవరైనా అడిగినరా ప్రభుత్వాన్ని? అడగలే కదా. అయినా కూడా మా ప్రజలందరూ మేము ఏదైతే సన్న బియ్యం తింటున్నామో అందరూ సమానంగా సన్న బియ్యం తినాలి అని చెప్పేసి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇవ్వడమే కాదు, ఇంకా కొంతమందికి రేషన్ కార్డు లేక సన్న బియ్యం వస్తలేదు అని చెప్పేసి అందరికీ అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఒక్క సంవత్సరం నుంచి అధికారులందరూ పనిచేసి అర్హులైన అంద వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నారు. అందరు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నందుకు? అదేవిధంగా కొత్తగా ఎంట్రీలు అంటే కుటుంబంలో ఎవరైనా పర్సన్ అంటే కోడలు అల్లుడు వాళ్ళు వచ్చేస్తే వాళ్ళది కూడా ఎంట్రీ అయినాయి కదా మీ అందరివి. అదేవిధంగా ఈరోజు మహిళలను లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మహిళల పేర్ల మీదనే ఇండ్లు ఇస్తున్నారు. మహిళలకు మహిళల పేర్ల మీద క్యాంటీన్లు క్యాంటీన్లు ఇస్తున్నారు, బస్సులు ఇస్తున్నారు, పెట్రోల్ బంకులు ఇస్తున్నారు. మహిళల మహిళల సంక్షేమమే ఇదిగా ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు విద్య మీద చాలా దృష్టి పెట్టి ఈరోజు ప్రభు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉండాలనే దిశగా పనిచేస్తూ నిరంతరం విద్య మీదనే పనిచేస్తున్నారు. అదే దాంట్లో భాగంగా ఈరోజు మనకు ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, గవర్నమెంట్ లా కాలేజ్ వచ్చింది. అదే విధంగా తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మనకు త్రిబుల్ IT college వచ్చింది. ఇవన్నీ చేయాలంటే మన పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి. మీరందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తారని ఆకాంక్షిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ద్వారం కంచింబ. నెక్స్ట్ నెక్స్ట్ చిన్నదర్పల్లి ఎం మాధవి, గుడిసె అరుణమ్మ, ఎం మాధవి, మాధవి అరుణమ్మ, బంగారు అనసూయ చిన్నదర్పల్లి, పద్మమ్మ.
అమ్మ ఇక్కడ చూడమ్మ.
వాళ్ళు
నెక్స్ట్ నెక్స్ట్ కొండ
గుండె లీడర్ వాళ్ళను కూడా పిలిపి
పద్మమ్మ, పుష్పమ్మ వచ్చింది. పద్మమ్మ.
ఆహ్వానం.
రేవమ్మ హన్వాడ.
వయం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. విశ్వాక్షం విశ్వశంభోం విశ్వం నారాయణం దేవక్షరం పరం పదమో విశ్వదః నారాయణో శ్లోకేనాత్మా నారాయణ పరః జగత్ సర్వం సదే
కూల్ ఉంటుంది జర.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు సంత్వాశించయామి.
సీత యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
సవ్యంగా మనకు యూరియా పంపిణీ జరుగుతూ ఉంది. ఒక దిక్కు రేషన్ కార్డుల పంపిణీ, ఒక దిక్కు యూరియా పంపిణీ, ఒక దిక్కు మరి కళ్యాణ లక్ష్మి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఈ మహత్తరమైనటువంటి పండుగ వాతావరణం మన మండలం తిలకించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరి.
తొలగిపోయి రాములన్న రాములన్న స్వేచ్ఛ మనకొచ్చింది రాములన్న రాములన్న. గ్యారంటీలు ప్రజలకు అందించి సల్లంగా పల్లె పల్లెకు పంచిండు బాణాలు రాములన్నో రాములన్న పంచిండు బాణాలు రాములన్న రాములన్నో రాములన్న.
బిడ్డలకు నమస్కారం. అక్కడ నిలబడి యూరియా ఎంత ప్రతిపక్షాలు రావు రావు అని చెప్తున్నా, ఇప్పుడు లోడ్లు లోడ్లు దిగినాయి, అందరు రైతులు వచ్చి యూరియా బస్తాలు తీసుకుపోతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఎప్పుడు కూడా ఒకటి చెప్తామమ్మా, వెనకటికి పెద్దవాళ్ళు చెప్పారు, నిజం మనకు తెలిసేదాకా అబద్ధం అంట ప్రపంచం అంతా చుట్టి వస్తుందట. నిన్న ఒక ఆయన వచ్చి యూరియా లేదు యూరియా లేదు అని చెప్పి డ్రామా చేసి, తీరా చూస్తే ఆయన రైతు కాదు ఏం కాదు, మూర్చి వచ్చి పడిపోయిన రిక్షా కార్మికుడు. మా నాయకులు పోయి హాస్పిటల్ పోతే నాకు వ్యవసాయానికి సంబంధం లేదు, అమావాస్య వచ్చింది, అమావాస్య రోజు ఫిట్స్ ఎక్కువ వస్తే కూడా నాకు ఫిట్స్ వచ్చింది, యూరియా లేదు యూరియా లేదని నిన్న ఎవరో ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద చేసి బయట అయించి. ఈడ ఈరోజు చూస్తే మొత్తం రోడ్లన్నీ దిగినాయి, అక్కడ రైతులందరూ వస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా యూరియా బస్తాలు తీసుకుపోతా ఉన్నారు. అంటే ప్రతిసారి అబద్ధాలు చెప్పాలి, ప్రజలను మభ్య పెట్టాలి, మిమ్మల్ని మోసం చేయాలి. ఇదే పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నారు. నిజంగా ఈరోజు మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు పదేళ్ళల్లా? మేము ఈరోజు సంవత్సరంన్నర కాగానే మొదలు పెట్టాం, అన్వాడకే పద్నాలుగు వందల ఇండ్లు ఇచ్చినాం. ఇది నిజం కదా, వాస్తవం కదా, పేపర్లో ఉన్నాయి కదా. కట్టుకుంటున్నారు. కట్టుకున్న తర్వాత మళ్ళీ రెండు వేల ఇండ్లు హన్వాడలో ఇస్తాం. ప్రతి పేదవాడు ఎవరికి ఇల్లు లేదన్నా వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి, రాని వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ పెడతాగా మళ్ళీ వస్తాయి. రేషన్ కార్డులు ఈరోజుకి ఇంత వచ్చినాయి చెప్పిర్రు. ఇప్పుడే మా ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చిర్రు. ఎన్ని రేషన్ కార్డులు అంటే హన్వాడలో రెండు వేల రేషన్ కార్డులు వచ్చినాయి, రెండు వేల మూడు వందలు. మరి పదేళ్ళలో ఎందుకు ఇవ్వలేదమ్మా వీళ్ళు? మరి ఏం చేసినట్టు? మేము వచ్చిన రెండేళ్లలోనే ఇవన్నీ మీకు అందజేసినాం. మరి ఇంత పొడుగు చేసినాం, ఇంత అభివృద్ధి చేసినాం అని చెప్తారు బీఆర్ఎస్ వాళ్ళు. సన్న బియ్యం ఇచ్చిర్రా మీకు? మీరైతే తింటున్నారు కదా, నిజమే కదా, సన్న బియ్యం తింటున్నారు కదా, మీ పిల్లలకు పెడుతున్నారు కదా, కడుపు నిండా సంతోషంగా పెట్టుకుంటున్నారు కదా, మరి నిజం కదా. మరి వాళ్ళు ఎందుకు ఇయ్యలే? మరి మేము మంచిగా చేసినామా, వాళ్ళు మంచిగా చేసినామా? ఈరోజు పిల్లలు స్కూళ్ళకు పోతా ఉన్నారు, ప్రైవేట్ వదిలేసి గవర్నమెంట్ స్కూళ్ళకు పోతున్నారు, టీచర్ల భర్తీ చేసినాం. గ్రామాలలో కూడా ఎస్సీ సప్లా నిధుల ప్రతి గ్రామంలో కూడా మేము నిధులు ఇచ్చి రోడ్లు వేయిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఎక్కడ అడిగితే అక్కడ బోర్వెల్ బోర్వెల్ వేసినాం. మనం ఎన్ని వేసినాం?
నలభై ఐదు బోర్వెల్ నేను రాగానే వేసినాం. మరి గత పది సంవత్సరాలు ఏం బోర్వెల్ వేసిరో లెక్కలు తీయండి. ఎక్కడ ఇబ్బంది ఉంటే సబ్ స్టేషన్లు ఇస్తున్నాం. ఇప్పుడు గొండ్యాలలో ఒకటి పెద్ద సబ్ స్టేషన్ కట్టబోతున్నాం, ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్. అది కట్టిన తర్వాత మనకు లో వోల్టేజ్ సమస్య మీకు కానీ రైతులకు కానీ ఉండదు. ఇవన్నీ కూడా ఎప్పుడో బీఆర్ఎస్ వాళ్ళు చేసేది ఉండే, కానీ వాళ్ళు చేయలే, టైంపాస్ చేసిర్రు. వాళ్ళు చేయలేని పనులన్నీ కూడా ఇప్పుడు మేము వచ్చి మీకు ఏమేమి అవసరం ఉందో చూసుకొని అవన్నీ చేస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. తొంభై ఎనిమిది శాతం ఇళ్లల్లా రెండు వందల యూనిట్ల కంటే లోపల ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ వస్తుంది. అది నిజం. వస్తలేదు వస్తలేదు అన్నికే లేదు, వస్తుంది అది. మహిళలు ఎక్కడికి పోవాలనుకున్నా ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా పోతా ఉన్నారు. అది నిజం. వాళ్ళు అబద్ధాలు చెప్పి పోతలేరు అంటే వినేటట్టు లేదు. ఇంకా మధ్యలో కావాలని రెచ్చగొట్టి ఎవరో ముసలామెను పట్టుకొని అయ్యా మాకు ఫ్రీ బస్ వద్దు బంద్ చేయని అట్లా అనిపించారు మొదలు రెండు మూడు సార్లు. ఈ ఫ్రీ బస్ ఫెయిల్ అయిపోతుంది, ఆడోళ్ళు ఏమో జుట్లు జుట్టు పట్టి కొట్టుకుంటారట, అల్లమెల్లి గడ్డలు అల్లమెల్లి పొట్టు తీసుకుంటారట అని చెప్పి మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడింది. ఎవరు? కేటీఆర్ అంటే ఆయన. ఇక మీరు అంటారు ఆడ పోయి డ్యాన్సులు చేస్తారంట బస్సులల్లో. ఇది కేటీఆర్ అన్న మాట టీవీలలో చాలా మంది చూసుంటారు. అంటే మహిళల పట్ల వాళ్ళకున్న గౌరవం, పైనుంచి కింది దాకా బీఆర్ఎస్ వాళ్ళకు మహిళల పట్ల ఉన్న గౌరవం గది. కానీ మాకు మహిళలను గొప్పగా చూసుకోవాలి, వాళ్ళని కోటీశ్వరులు చేయాలని చెప్పి ఎన్నడూ లేని పావలా వడ్డీ పథకం మా రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే బంద్ పెట్టిర్రు. ఈరోజు మా మహిళా సంఘాల నాయకులు నాకు కనబడతా ఉన్నారు. వాళ్ళు చెప్తారు పావలా వడ్డీ మాకు ఒక్కొక్కటిగా మాకు వస్తా ఉన్నాయి, క్లియర్ అవుతా ఉందని చెప్పి ప్రతి మహిళకు వెయ్యి రెండు వేల రూపాయలు బకాయిలన్నీ తీసి ఇస్తా ఉన్నాం. ఇది నిజం. అందుకే నిజం ఎప్పుడు కూడా నిలకడగా తేలుతుంది. అబద్ధం ప్రపంచాన్ని చుట్టొస్తుంది, అబద్ధం గాయగాయ చేస్తుంది. అబద్ధం అంటే బీఆర్ఎస్ పార్టీ, నిజం అంటే కాంగ్రెస్ పార్టీ. ఇది మీరు గ్రహించాలని చెప్పి మళ్ళీ తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు రేషన్ కార్డులు మొత్తం హన్వాడలో ఉన్న వాళ్ళందరూ ఒక ఎనిమిది వేల ఏడు వందల మందికే రేషన్ కార్డులు లేవమ్మా. మిగతా అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం. గతంలో ఇచ్చిన దానికి మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాం. ఎవరైనా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కొత్తగా చేరిండ్రు, కోడలు వచ్చింది లేదా ఈటానికి అల్లుడు వచ్చిండు, వాళ్ళందరి పేర్లు కూడా దాంట్లో పెట్టినాం. పిల్లలు పుట్టిండ్రు వాళ్ళది కూడా పెట్టినాం. మొత్తం ఎన్ని పెట్టినాం కొత్తగా? తొమ్మిది వేల ఆరు వందల మంది కొత్త రేషన్ కార్డుల సభ్యులు పెడితే మీ అందరికీ కూడా ఆరారు కిలోలు సన్న బియ్యం వస్తుంది. వస్తుంది కదా, నిజం కదా. అప్పుడు రాలేదు కదా, మరి మేము మంచి చేస్తున్నట్టే కదా. ఇన్ని రకాలుగా ఇం మేము చేస్తున్నాం, ఇంకా చేయబోయేది ఉంది. పెన్షన్లు అంటున్నారు మా మహిళలు, మాకు తెలుసు. మా హన్వాడ చెరువు ఉంది, ఇప్పుడు వానాకాలం నిండా నిండింది. మళ్ళీ మూడు నాలుగు నెలల తర్వాత ఏముంటుంది, చెరువు ఎండిపోతుంది.
ఎండాకాలం వచ్చేటాలకు చెరువు ఎండిపోతుంది, మళ్ళా వర్షాకాలం వస్తే వానలు వస్తే చెరువు నిండుతుంది. ప్రభుత్వం కూడా గంతే అమ్మా. మీ అందరికీ తెలుసు, మహిళా సంఘాలు ఉంటారు, లెక్కలు చూసుకుంటారు, ఇంట్లో కూడా చూస్తారు. ట్యాక్స్ కలెక్ట్ అయిందంతా జమ చేస్తుంది మా రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకు ఏమేమి ఇవ్వాలని మేము చెప్పినామో ఒక్కొక్కటి ఇచ్చుకుంటా పోతుంది. కొన్ని ఇచ్చేటాళ్లకు ఇండ్లు ఇస్తే, రేషన్ కార్డులు ఇస్తే, బియ్యం ఇస్తే, ఫ్రీ కరెంట్ ఇస్తే, ఫ్రీ బస్ ఇస్తే, రైతు రుణమాఫీ చేస్తే ఇరవై వేల కోట్లు, రైతు భరోసా ఇస్తే, ఆత్మీయ భరోసా ఇస్తే, ఉపాధి హామీ ఇస్తే, పావులా వడ్డీకి ఇస్తే, మరి పైసలు ఉంటాయా? ఉన్నకాడికి జమ చేసినా అయిపోతాయి కదా. మళ్ళీ ఇప్పుడు జమ చేస్తున్నాం. మీకు ఇచ్చినవన్నీ ఇచ్చినాక మళ్ళీ గల్లపెట్ట ఖాళీ అయింది కదా, మళ్ళీ ఆ గల్లపెట్టని జమ చేస్తాం. ఎవరి కోసం జమ చేస్తున్నాం? ఆ గల్లపెట్ట తీసుకొని మేము హైదరాబాద్ పోయేది ఉందా? కాదు. ఆ గల్లపెట్టలో జమ అయితే మళ్ళీ మీకు మేమైతే ఇంకా మేము చేయాల్సిన పనులు ఉన్నాయో ఒక్కొక్కటి మళ్ళీ తీరుస్తాం. అందుకే అన్నీ కూడా రేపు రేపు పెన్షన్లు వస్తాయి. మళ్ళీ ఒకటి ఆడబిడ్డలకు మేము మాట ఇచ్చినాం, రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. నెక్స్ట్ నిల్లే గ నిండే గల్లపేటలల్లా ఖచ్చితంగా దాంట్లో ఆడబిడ్డ పేరు కూడా ఉంటుంది. అది ఆరు నెలలు కావచ్చు, ఏడాది కావచ్చు, మనకు వచ్చే డబ్బులు నిండే గల్లపేట మీద ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టుకున్నాం కాబట్టి నూటికి నూరు శాతం మేము ఇస్తాం. అందుకే ఈరోజు ఇంత పెద్ద పండుగ జరుగుతూ ఉంది. మీరు అందరు సంతోషంగా ఇక్కడికి వచ్చిండ్రు. మిమ్మల్ని చూసుకొని మీ అందరి కళ్ళల ఆనందం చూసి మాకు కూడా సంతోషపడు. ఈరోజు మా సురేందర్ రెడ్డి గారు అన్నారు వాళ్ళ అమ్మ తిడుతుందని. మా అమ్మ కూడా అంటే నేను మన ఒకటి చెప్పిన, అమ్మ జీవితంలో ఏం పుణ్యం చేసుకున్నామో కానీ మా హన్వాడ ప్రజలు ఓట్లేసి, మా మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేలా గెలిపించిన పుణ్యానికి మూడు వేల ఐదు వందల మందికి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చే అదృష్టం ఆ భగవంతుడు నాకు కల్పించిండు, ఇంతకంటే ఇంకేం కావాలమ్మా అని చెప్పి అడిగితే, అట్ట నా బిడ్డ గంతమందికి ఇల్లు కట్టిస్తున్నావా నువ్వు, నీకు పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం నా ఒక్కనికి కాదు, ఇక్కడ ఉన్న అందరూ కాంగ్రెస్ కార్యకర్తలకు ఆ పుణ్యం వస్తుంది, ఇక్కడ ఉన్న అధికారులకు కూడా ఆ పుణ్యం వస్తుంది. ఒక సామెత ఉంది కదా, ఏముండే వెనకటికి, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టిస్తుడు, విన్నారు కదా ఈ సామెత. ఈరోజు పెళ్లి మీరు చేసుకుంటే కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, కానీ ఇల్లు మాత్రం కట్టనీకి ఏం కావాలనో అది మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా నాయకులు అందరూ చేస్తున్నాం. ఇంకో విషయం అమ్మ, గతంలో దళిత బంధు అని ఆ బంధు అని చెప్పి సగం పైసలు కార్యకర్తలు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు చేసుకుంటారు. కానీ ఈరోజు మేము ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామో ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా మొట్టమొదలు పేదవాళ్ళకి ఇయ్యమని చెప్పి మా నాయకులకు చెప్పినాం. వాళ్ళు కూడా అట్లనే వాళ్ళకు పేదోళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నా సరే వాళ్ళని తర్వాత ఇచ్చుకుందాం, కానీ మిగతా గ్రామంలో ఉన్న అందరికీ ఏ పార్టీ అన్నా చూడకుండా ఎవరు పేదవాళ్ళు ఉండి ఇల్లు లేకుంటే గుడిసెలు ఉన్నోళ్ళు, పెంకుటింట్లు ఉన్నోళ్ళు వాళ్ళందరినీ మొదటి వరుసలో పెట్టినాం. ఇంకా లిస్ట్ ఉంది, నెక్స్ట్ వరుసలో ఇవి కట్టుకున్నాక గవర్నమెంట్కు రిపోర్టు పోయినాక వీళ్ళందరి గృహప్రవేశాలు అయిపోయినాక మళ్ళా ఇండ్లు మళ్ళీ మీకు ఇస్తాం. మళ్ళీ ఎవరన్నా కట్టుకోవాలని ఆశ ఉంటే వాళ్ళు కట్టుకోండి. ఖచ్చితంగా మనకు ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో మీకు ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో ఇల్లు కావచ్చు, మిగతా అన్నీ కూడా తీర్చనీకే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నేనున్నా, పైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు లిస్ట్ ఇచ్చిర్రు మన అధికారులు అందరూ. ఏమొచ్చింది ఏమిచ్చిండ్రు అంటే దీంట్లో ప్రతి ఒక్కటి ఉంది. ఒక్కొక్క గ్రామానికి రైతు రుణమాఫీ ఎంత వచ్చింది, రైతు బీమా ఎంత వచ్చింది, రైతు భరోసా ఎంత వచ్చింది, గృహజ్యోతి ఎంత వచ్చింది, అమ్మ ఆదర్శ పాఠశాల ఎంత పెట్టినాం, గ్యాస్ సబ్సిడీ ఎంత వచ్చింది, సీసీ రోడ్లు ఎంత పెట్టినాం, రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చినాం, ఎస్సీ సప్లాన్ నిధులు ఎన్ని ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మికి ఎన్ని పైసలు ఇచ్చినాం, మూడాల ఫండ్స్ తీసుకొచ్చి ఎన్ని ఖర్చు పెట్టుతున్నాం, అలాగే కొత్త బోర్లు ఎన్ని ఇచ్చినాం, బీటీ రోడ్లు ఎన్ని ఇచ్చినాం, సబ్ స్టేషన్లు ఎన్ని పెట్టినాం, లైబ్రరీలు ఎన్ని కట్టబోతా ఉన్నాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఎన్ని కట్టినాం, అంగన్వాడీ బిల్డింగ్లు ఎన్ని కడుతున్నాం, హెల్త్ సెంటర్లు ఎన్ని కడుతున్నాం, గ్రంథాలయాల భవనాలు ఎన్ని కడుతున్నాం, గుళ్లకు గోపురాలకు ఎన్ని ఇస్తున్నాం, చెక్ డ్యాంలు ఎన్ని కడుతున్నాం, వాటర్ పైప్ లైన్లు ఎన్ని వేస్తున్నాం, మట్టి రోడ్లు ఎన్ని వేస్తున్నాం, ఆఖరికి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇస్తున్నాం. మొత్తం కూడా ఇవన్నీ లెక్కేస్తామా. ఇప్పుడు ఎన్ని నెలలు అయింది? పదిహేడు నెలలు అయిందా, పద్దెనిమిది నెలలు అయిందా? పద్దెనిమిది నెలల్లో ఇది అధికారులు ఇచ్చిన డాటా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయలే. మొత్తం మన హన్వాడకి ఎన్ని వచ్చినాయి? ఈ మీ సంక్షేమ పథకాలకే, మిగతాయి కాదు, కాలేజీలు అవన్నీ వేరు. నూట ముప్పై ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు కేవలం పద్దెనిమిది నెలల్లో మన హన్వాడలా మన అందరికీ కూడా చెందింది. నూట ముప్పై ఏడు కోట్లు. ఇది ఎప్పుడు కూడా రాలే. ఈ సంక్షేమ రాజ్యం ఇది ఇందిరమ్మ రాజ్యం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మనకు చెందుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చెప్పినవి చెప్పనివి కూడా అన్నీ కూడా చేసే ఏర్పాటు మేము చేస్తున్నాం. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరూ ఓపికగా ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా సోదరులు, మా మహిళలు అందరికీ కూడా నమస్కారం. ఒక మన సురేందర్ గారు అన్నారు, ముందర ఆడవాళ్ళు సపోర్ట్లు కొడుతున్నారు, వెనక మొగోళ్ళు సపోర్ట్ కొడతలేరు అంటే, మరి ఆడవాళ్ళకి ఎక్కువ పథకాలు వస్తూ ఉన్నాయి, వాళ్ళ గల్లపేట నిండుతుంది కాబట్టి గట్టిగా సపోర్ట్ కొడుతున్నారు. వెనక కూడా వాళ్ళకి వీళ్ళకి నిండితే వాళ్ళకి నిండినట్టే. ఆమె ఏం చేసుకుంటుంది? ఇప్పుడు ఇంట్లో ఉన్న ఆడబిడ్డకు డబ్బులు వస్తే ఏం చేస్తుంది? పోయి సినిమా చూసి వస్తుందా, వాటర్ బాటిల్ తెచ్చుకుంటుందా? కుటుంబానికే ఖర్చు పెడుతుంది, పిల్లలకు ఖర్చు పెడుతుంది, వాళ్ళ ఆయనకు ఖర్చు పెడుతుంది. అంతో ఇంతో మిగిలితే పండుగ రోజు తీసుకోపో, క్వార్టర్ తెచ్చుకోపో అని వాళ్ళ ఆయనకే ఇస్తుంది. కాబట్టి మొదలు వీళ్ళకే ఇస్తాం. వీళ్ళ గల్లపేట నిండాలి, వీళ్ళ కడుపులు నిండాలి, వీళ్ళ కళ్ళ సంతోషం చూడాలి. ఆ సంతోషం మొత్తం కుటుంబం అంతా విస్తరిస్తుంది, మొత్తం గ్రామం బాగుంటుంది, మండలం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నా. మీరు కూడా నిండు మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించాలి. రేపు గ్రామంలో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలల్లా మీరు పైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కింద ఎమ్మెల్యేగా నేనున్నా, మన మంత్రులు ఉన్నారు. అలాగే రేపు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మా కాంగ్రెస్కు చెందిన వ్యక్తులు ఉంటే ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి ఇమ్మీడియట్గా వస్తారు. వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే తీరుస్తాం. మీకు వెసులుబాటు ఉంటుంది. వాళ్ళని ఏమో చేయాలని ఓట్లు ఏమంటలేను, మీకు మంచి సవలతులు కావాలి, తొందరగా రావాలి అని చెప్పి మీకు అనిపిస్తే మీకు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు, మంత్రులు ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఐదు సంవత్సరాలు అయ్యేది ఐదు నెలల మీ చెంత ఉంటుంది, ఐదు నెలలు అయ్యేది మీకు ఐదు రోజులలో మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి మీ సవలతు కోసం మీరు ఆలోచన చేసి మిమ్మల్ని మీరు గెలిపించుకోనికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.